మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘ విరామం తర్వాత నేడు హైదరాబాద్లోని నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరు కానున్నారు. అక్రమాస్తుల కేసుకు సంబంధించినటువంటి విచారణలో భాగంగా ఆయన చాలా సంవత్సరాల తర్వాత వ్యక్తిగతంగా కోర్టు మెట్లెక్కడము ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. గత 6 ఏళ్లుగా అప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉండడం, ఇతర కారణాల రీత్యా కోర్టు హాజరు నుంచి మినహాయింపు పొందుతూ వచ్చినటువంటి జగన్కి ఈసారి సిబిఐ నుంచి గట్టి ప్రతిఘటన ఎదురైంది. ప్రస్తుతం ఈ కేసుల్లోని డిశ్చార్జ్ పిటిషన్లపైన రోజువారీ విచారణ జరుగుతున్నందున నిందితులు భౌతికంగా హాజరు కావాల్సిందేనని సిబిఐ వాదించడంతో న్యాయస్థానం ఆయన మినహాయింపు పిటిషన్ను తిరస్కరించి హాజరు కావాలని ఆదేశించింది. దీంతో ఈరోజు జగన్ నాంపల్లి కోర్టుకు రానున్నారు. చివరిసారిగా వైఎస్ జగన్ 2020 జనవరి 10న నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరయ్యారు. అంటే దాదాపు 5 నుంచి 6 ఏళ్ల వరకు కూడా సమయం ఉంది. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు కోర్టుకు హాజరవుతున్నారు. ఈరోజు జగన్ ఉదయం 9 గంటలకు తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరి గన్నవరం విమానాశ్రయం మీదుగా 10:45 హైదరాబాదులోని బేగంపేట చేరుకుంటారు. అక్కడి నుంచి నేరుగా 11:30 నాంపల్లి కోర్టుకు వెళ్లనున్నారు. కోర్టు విచారణ ముగిసిన అనంతరం మధ్యాహ్నం 12:55 సమయంలో లోటస్ పాండ్లోని తన నివాసానికి వెళ్తారు. అక్కడ స్వల్ప విరామం తర్వాత తిరిగి బేగంపేట విమానాశ్రయానికి చేరుకొని సాయంత్రం 3:40 కల్లా బెంగళూరులోని తన నివాసానికి చేరుకోనున్నారు. ఈ నేపథ్యంలో నాంపల్లి కోర్టు పరిసర ప్రాంతాలలో కూడా పోలీసులు బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. వైఎస్ జగన్ వస్తున్నటువంటి సందర్భంలో అక్కడ కట్టుదిట్టమైనటువంటి భద్రతను కూడా ఏర్పాటు చేశారు. 5-6 సంవత్సరాల తర్వాత మరలా నేరుగా వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసుకు సంబంధించి కోర్టులో హాజరు కానుండడం, గతంలో అప్పుడు రెగ్యులర్గా కోర్టుకు హాజరయ్యేటువంటి పరిణామాన్ని మనం చూసాం వైఎస్ జగన్ ముఖ్యమంత్రి కాకముందుకు ఆంధ్రప్రదేశ్కి. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత మినహాయింపు పొందారు. భౌతికంగా కోర్టుకు హాజరవ్వడం నుంచి మినహాయింపు పొందినటువంటి సంగతి కూడా తెలిసిందే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కోల్పోయారు వైఎస్ జగన్. ఇప్పుడు తాజాగా సిబిఐ మరలా దీనికి సంబంధించిన పిటిషన్ వేయగా కోర్టు అనుమతితో ఇప్పుడు కూడా ఖచ్చితంగా వైఎస్ జగన్ ఈ యొక్క విచారణకు భౌతికంగా హాజరు కావాల్సిందేనంటూ కూడా వెల్లడించడంతో ఈరోజు ఖచ్చితంగా జగన్ ఆ కోర్టుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక ఇదే కొనసాగితే మరలా మరలా అనేక సార్లు కూడా నాంపల్లి కోర్టులో వైఎస్ జగన్ విచారణకు హాజరయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదేమైనా కూడా మరి కాసేపట్లోనే వైఎస్ జగన్ నాంపల్లి కోర్టులో హాజరు కానుండడం అయితే రెండు తెలుగు రాష్ట్రాలలో కొంత రాజకీయ ప్రాధాన్యతను సంతరించుకుంది.